ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఎలా హ్యాపీ సండే అండి అందరికీ. మేము ఎంతమంది ఉన్నాం కదని చెప్పేసి ఇంకా బయట టిఫిన్ తెచ్చుకునేది ఎందుకని చెప్పి సండే అయితే టిఫిన్ పోసుకున్నాం అనమాట. ఇడ్లీ ఇంకా ఇడ్లీ అయితే చట్నీ చేసుకుంటున్నాం మార్నింగ్ వాక్ అండి. చూపిస్తాను ఏమేం చేస్తాం అనేది, ఎలా చేస్తాం అనేది చూసేయండి. ఇంకైతే ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాం నేను అత్త. అది ఇంకా ముందైతే ఆయిల్ పూసుకుందాం. ఆయిల్ పూసుకొని ఇంకా పిండి వేసుకుందాం.
ఏం కుదిరేట్రా, ఏం కుదిరేట్రా? నానా తూదాకం పోయమ్మా, తూదాకం పోయి తువా తువే.
ఇంక మొత్తం అలా వేసుకోవాలి గిన్నెలకి. అది కాక పిల్లలు కూడా ఉన్నారని చెప్పేసి అయితే ఇడ్లీకి పోసామండి. నేను మొన్న దోశలకు పోసుకున్నాము. ఇంకా ఇడ్లీ అయితే అందరు తినొచ్చు అని చెప్పేసి అయితే కలిపి పోసామన్నమాట. టిఫిన్ తెచ్చుకోవటం ఎందుకని అందరికీ. మూడో ప్లేట్ కూడా పెట్టుకుందాం. మోటరా అప్ అప్. ఇంకా ఐదు ప్లేట్లకి అయితే మొత్తం పెట్టుకున్నామండి. ఇంకా ఇడ్లీ పాత్ర ఇంకా పొయ్యిని పెట్టుకుంటే ఇడ్లీ అవుతూ ఉంటాయి ఒక పక్క. ఇంక ఈ గీరు దగ్గర కూడా వాటర్ పోసుకున్నాం కదా కడుగు అంటకుండా. ఇంక ఇడ్లీ కూడా పెట్టేసుకున్నాం లోన ఐదు ప్లేట్లు లోన పెట్టుకున్నాం. ఇంక ఇవాళ సండే స్పెషల్గా అయితే ఇంక ఇడ్లీ చేసుకుంటున్నామండి. ఇంకా అందరం ఉన్నామని చెప్పేసి వదిన వాళ్ళు మేము పిల్లలు కూడా చాలామంది ఉన్నారని. ఇంకా హోటల్లో అయితే క్లాత్ పెట్టుకొని తీస్తారు కదండి. ఇంక ఇంట్లో ఇడ్లీకి అయితే ఆయిల్ పూసుకుంటారు అందరూ. ఇంకా అలానే ఆయిల్ పూసుకున్నాం మేము కూడా. ఇంకా ఆయిల్ పూసుకొని అయితే ఇంకా అయితే గ్యాస్ మీద పెట్టుకుందాం. అడుగు నీళ్ళు కూడా పోసుకున్నాం కదా అడుగు అంటకుండా సరి తగినన్ని పొయ్యి మీద పెట్టుకుందాం. ఇంకా ఇడ్లీ ఉడికినా చూపిస్తానండి ఎలా ఉన్నాయి అనేది. చెప్పు.
ఇంకా ఏం తినలేదమ్మా?
ఏం తినలేదా? మంట కూడా బాగా మండుతూ ఉంది. ఒక ఐదు నిమిషాల్లో ఉడక ఇడ్లీ ఉడికినండి. ఇంకొక పక్క చట్నీ చేస్తున్నాను అనమాట. ముందు పల్లీలు వేపుకుందాం. ఇంక ఈ పల్లీలు వేపుకున్న తర్వాత వీటిలోకి ఏమేమి తీసుకుంటాను అనేది మీకు అయితే చూపిస్తానండి, చూసేయండి. సరేనండి. ఇంకా పల్లీలు ఫ్రై అయితే తీసుకున్నాం కదా, చట్నీకి కావాల్సిన వేసుకున్నాం. ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరపకాయ వేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం కొంచెం.
అలాగే దీని మీద ఒక ఆరు నిమిషాలు మూత పెట్టుకుందాం, సిమ్లో పెట్టుకో. అలానే ఇంక ఈ ఇడ్లీ తీసి హాట్ బాక్స్లో వేసి ఇంకో వాయేద్దామండి, సరిపోవు కదా అందరికీ. మేమైతే ఇదిగోండి టిఫిన్ ప్లేట్ తీసి ఇంకో ప్లేట్ వాయేస్తున్నాం అనమాట, సరిపోవని చెప్పేసి. అదిగోండి ఇంకో పక్క వదిన అయితే చట్నీ చేస్తా ఉంది, చూపాను. అదిగోండి మా
చట్నీ అని చూడండి, ఇది మన దేశం చట్నీ కాదండి, ఇది వేరే దేశం నుంచి ఇక్కడ నుంచి
కాపీ చేసి
కాపీ కాదు, వాట్సాప్లో పంపిస్తుండే. వాటర్ కొంచెం వాటర్ పోయి
పొద్దు పొద్దునే లేచారండి. ఏం చేయడానికి లేచా పొద్దు పొద్దునే? అంట్లు రావాలా, గొడ్లు ఉతకాలా, టిఫిన్ చేయాలా? ఏం చేయాలని లేచావు? ఒడతా ఒడతా ఏం చేయాలని లేచావా? ఏం చేయడానికి లేచావు అంటే చెప్పు ఏంది? గుద్దాలు నిన్ను గుద్దాలు సవపళ్ళు లగెత్తాలు నువ్వా? ఏ పని చేయడానికి లేచావు? పొద్దున్న ఆరింటికి లేచావు ఇప్పుడు బొబ్బని. ఆ లేకవచ్చా? లే పని చేయలే, బర్రెగొడ్లు కూడా పేడకలు దిపో లే. దొంగ సూపులు చూస్తున్నాడు, దొంగ సూపులు చేసిన దొంగ సూపులు. కళ్ళు డ్యాన్స్ కళ్ళు ఏమంటున్నాడు కదా. ఇదిగో ఆ కోళ్ళ చూడండి ఎడ చూస్తుందో. సరే నేను అందరం అయితే ఇంకా చింపిరి చింపిరిగా ఉన్నాం కదా, ఇంకా అంటే తల పిల్లలకైతే జడేయలేదు. ఇంకా కాసేపట్లో ఇవాళ సండే కదండి, అందరికీ హ్యాపీ సండే. ఇంక ఎలా అయితే రెడీ అయ్యి చర్చికి కూడా వెళ్తాం అనమాట అందరం. అదిగోండి ఇంక వీళ్ళందరూ స్నానాలు చేపించి పిల్లలకి రెడీ చేయాలి. రెడీ చేసిన తర్వాత ఎలా ఉంటారు అనేది అయితే మీకు చూపిస్తాను. ఒక పక్క అయితే చట్నీ మిక్సీ పడతా ఉన్నాం, ఇడ్లీ కూడా ఒక అయిపోయింది. ఇది ఒక టిఫిన్ చేసి ఇంక అందరూ రెడీ అయ్యి చర్చికి వెళ్ళాలన్నమాట. వెళ్ళిన తర్వాత ఆడ ఎలా జరిగేది అనేది మీకు చూపిస్తాను, ఎప్పుడు చూపించలేదు కదా. సరేనండి, ఇంక ఈ వీడియో అయితే మిస్ అవ్వకుండా చూసేయండి, చాలా పెడతా. ఏందా శ్రీ? అదిగోండి మా కోళ్ళ కొద్దిగా హుషారుగా ఉంది, మన దాకా బాగలేదు, ఇప్పుడు బాగుంది, ఫీవర్ వచ్చింది. ఇంకా ఒకటి అదిగోండి బుడ్డ తేంగే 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 వచ్చేసాడు. అడగండి హాయ్ చెప్పు. హాయ్ అండి, happy Sunday, happy Sunday. Chutney కూడా మెరిగేసింది, గొప్పక్క ఇడ్లీ కూడా ఉడుకుతా ఉన్నాయి. తాలింపు వేసుకుంటే అయిపోయిద్ది. ఇంకా మొహం కడుక్కొని అందరం ఒక పట్టు పట్టవచ్చు.
తగినంత ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాం. కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకున్నాం.
కరివేపాకు వేసినట్టు చేస్తారా?
సరే ఎట్టకట అయిపోయింది కదా,
అంతే
వాహ్ వాహ్ వాహ్.
ఏదైనా అక్కడికే వెళ్ళేదే.
అంతే. ఏ దీంట్లో గెండి పెట్టాను ఇందాకలా.
వెళ్ళిపోయింది బయటికి వెళ్ళింది.
ఇది మొత్తం తిప్పుకొని వేగిన తర్వాత చట్నీ పోసుకుందాం.
ఇంకా చట్నీనండి అలాగే బాండీలో వేసుకొని గిరగిర తిప్పుకోవాలండి.
తాలింపు వేగిందా? వేస్తుందాన్ని ఇంకా
అట్లా గంట నెమ్మదిగా చిన్నగా స్లోగా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత గ్యాస్ తగ్గించుకొని అదేవిధంగా మళ్ళీ చట్నీ చేసింది మిక్సీకి వేసుకున్నది మళ్ళీ ఆ చట్నీ తీసుకెళ్ళి బాండీలో పోసుకోవాలి.
ఇంకా అయిపోయింది, ఇంకా తింటమే.
చట్నీ అయిపోయిందండి. ఇంకా చట్నీ అయిపోయిన తర్వాత బాండీ తీసుకొచ్చి అక్కడ దించాలండి. అక్కడ దించిన తర్వాత మళ్ళీ ఇడ్లీ పాత్రలో తీసి మనం వేసుకొని నాలుగు ఇడ్లీ వేసుకొని రెండు చట్నీ గంటి చట్నీ వేసుకొని తినాలండి. మళ్ళీ
చట్నీ చేయటం అయిపోయింది, ఇడ్లీ కూడా ఒక అయిపోయింది కదా. ఇప్పుడు మా అన్నయ్యకి మా వదినకి వడ్డిస్తాను, ఎలా ఉందో చెబుతాడు. మా అన్నయ్య అయితే మొహం మీదే చెబుతాడు బాగుందా లేదా. అంతేనన్నా? ఏం తగ్గుతున్నాడుగా, ఏమైందన్నా?
ఆ చట్నీ ఏందన్నా మట్టుంది
తింటే
తింటే మనిషి మనిషి ఆకారంలో ఉంటాం కానీ కాకపోతే మధ్యాహ్నానికి స్పృహ వచ్చేది రాదు మళ్ళీ.
అంతేనటవా? మచ్చే కూడా తింటలేదే. నీకు ఒక రోజు వచ్చి దిండు.
రచ్చ బాబు
ఎలా ఉన్నాయో చూద్దాం. ఉడుకుతా ఉన్నాయండి, ఒక ఐదు నిమిషాల్లో అయిపోయింది. ఇంకా అలానే అన్నయ్య వెయిట్ చేస్తూ ఉన్నాడు టిఫిన్ కోసం అని చెప్పేసి టిఫిన్ వడ్డించుకొని తీసుకెళ్దాం. ఇడ్లీ ఎలా ఉందనేది చెప్తాడనమాట.
ఇడ్లీ కూడా మొక్క బ్రహ్మాండంగా ఉడికింది, బ్రహ్మాండంగా ఉడికింది.
అది
అయితే మనం ఇంకోటి
అదిగోని టిఫిన్ అయితే తీసుకెళ్తున్నాను అన్నయ్య. అన్న ఇదిగో టిఫిన్ ఎలా ఉందో టేస్ట్ చెప్పాను ఉందని. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంక మరెన్నో వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి భయపడి ఏది మరి
మా అయ్యలు ఏమో ఇప్పుడే వచ్చి మొహం కడుక్కుంటున్నాను అనమాట. ఇంక బాగా వచ్చి మొహం కడుక్కున్నాడు. ఇంకా ముందైతే బావకేద్దాం టిఫిన్.
అదేమని అనుకుంటున్నావు? దారం వైరు.
ఏమి ఇడ్లీ?
ఇడ్లీ రవ్వ.
ఇంక ఇడ్లీ అంటే పెసలు, మినప్పప్పు అలానే రవ్వ వేసి చేసింది అండి, అందుకే కలర్గా బాగుంది. ఇంకా చట్నీ తింటే ఇంక బాగా జన్మలో మర్చిపోడు టేస్ట్ అయితే. బాబు చట్నీ నీకోసం స్పెషల్గా చేసాము, మరి టేస్ట్ ఎలా చెబుతామేమో. సీనన్న అయితే చెప్పాడు, ఇంక నీ వంతు ఇది.
ఏందా?
చెప్పు, ఇగో వాటర్.
మొహం కడుగుతున్నాం, ఆగిన బోధనాల మా పొద్దుగా.
టేస్ట్ చెప్పు.
బాగుంది.
బాగానే. అత్త నువ్వు చెప్పు అత్త టేస్ట్.
సూపర్ ఉంది.
సూపర్గా ఉండే, బాగుండే.
అరే నువ్వు కూడా చెప్పరా.
అక్షయ్ అట్టు తిన్నాడు పొద్దున్నే, మేము మా పనిలో మేము ఉంటే నోట్లో పెట్టుకొని.
అచ్చా.
ఉమ్.